Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వ్లాగ్ అండి, ఇడ్లీ ఎలా చేయాలి అన్న వ్లాగ్ మాదిరి అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. సుమారుగా అంటే 7 అవర్స్ అవుతుంది. నెక్స్ట్ మిక్స్ అయితే పట్టుకుందామండి. టైం అయితే 9 అవుతుంది. ఇప్పుడే భోంచేసాము. మీరు భోంచేసారా లేదా కామెంట్ చేయండి. మేమైతే భోంచేసాము అనమాట. ఇంట్లో అయితే చిత్రాన్నం అయితే చేసుకున్నాము. అదే పులిహోర అంటారు కదా, పులిహోర చేసుకున్నాం అనమాట. మీరు ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఇదండి ఇడ్లీ ఎలా మిక్స్ పట్టుకోవాలి అనేది చూపిస్తాను మీకోసం. మినపప్పు మిక్స్ పట్టుకునే ముందర అయితే మనము ఇడ్లీ రవ్వనైతే కడిగి నానబెట్టుకుందామండి. చూడండి, వీడియో రాలేదు. నేనైతే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, మూడు కప్పులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా అయితే కడుక్కుంటున్నానండి. కడుక్కొని నెక్స్ట్ అయితే నీళ్ళు అయితే వంపేస్తాను. ఇటు రెండోసారి కూడా వాటర్ యాడ్ చేసి పక్కన అయితే పెట్టుకుందామండి. మనం ఎంత లేదన్నా ఒక 20 మినిట్స్ మినపప్పు మిక్స్ పట్టుకుంటాం కదా, అంత లోపల ఈ విధంగా ఇడ్లీ రవ్వ నానితే బాగుంటుంది అనమాట. ఈ విధంగా నానేద్దాం. చూడండి, మార్నింగ్ నానబెట్టిన మినపప్పు అనమాట. టైం అయితే ఎక్కువనే అయిందనమాట. ఈ విధంగా మెత్తకైతే అయింది. దీన్ని మొత్తం మిక్స్ అయితే పట్టుకున్నామండి. మిక్సీ జార్లోకి మినపప్పు అయితే మొత్తం వేసుకుంటాను. నాకైతే మిక్సీ జార్లో మొత్తం అయితే పడుతుంది. వేసుకొని నిదానంగా మిక్సీ పట్టేసుకున్నామండి. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా పట్టుకోవాలి, లేదనుకో రవ్వ రవ్వలు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇడ్లీ ఆల్రెడీ రవ్వ ఉంటుంది కాబట్టి ఇది మెత్తగా ఉంటేనే బాగుంటుంది. విధంగా మిక్స్ పట్టేసుకున్నాం మెత్తగా. కొంచెం అయితే వాటర్ అయితే తీసుకున్నాను మిక్సింగ్ మధ్యలో. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలాగైతే తీసేసుకుంటామండి. గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి.
నెక్స్ట్ ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఇడ్లీ రవ్వ నానబెట్టినది మొత్తం దీంట్లో పిండుకొని దీంట్లో అయితే వేసుకుందామండి. ఈ విధంగా పిండుకొని ఇలా వేసుకున్నాను. చూడండి, ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఈ విధంగా పిండి వేసుకొని దీంట్లో వేసుకుందామండి. చూడండి, ఇడ్లీ రవ్వ అయితే మొత్తం పిండేసి మినపప్పులో కలిపేసాను. కలిపి ఈ విధంగా అయితే కలుపుతున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాము. మిక్సీ జార్లో వాటర్ వేసి నేనైతే వాటర్ తీసుకుంటాను అనమాట. బాగా రవ్వ మినపప్పు మిక్స్ మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా అయితే కలిపేసానండి. కలిపేసి ఇంకా మార్నింగ్ లేట్ మార్నింగ్ లేసి ఇడ్లీ అయితే వేసుకుందామండి. దానికి కావాల్సిన చట్నీలన్నీ మార్నింగే చేసుకుందాము. అందరికీ గుడ్ నైట్ అండి. అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా నైట్ పెట్టిన పిండి ఇప్పుడు చూడండి, పిండి అయితే ఈ విధంగా బాగా పొంగుతుంది అనమాట. దీన్ని బాగా స్పూన్తో కలుపుకుందాం. ఎటువంటి సోడా లేకుండా ఉప్పు లేకుండానే మనం కలిపి పెట్టుకునేదే ఈ విధంగా పొంగిందనమాట. ఇప్పుడు సాల్ట్ అన్నీ వేసుకొని కలుపుకుందాం. ఇది సాల్ట్ అండి, రుచికి తగినంత సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. వాటర్ అయితే ఎక్కువ లేదండి, కొంచెం అట్లా వేసుకొని కలుపుకుందాం అనమాట, అంతే. అంత అయితే కలిపానండి. ఇప్పుడు అది ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అయితే వేసుకుందాము. చూడండి, ఇడ్లీ పాత్ర బాగా నీట్గా కడుక్కొని క్లాత్ అయితే తుడుచుకోవాలండి, ఎటువంటి తడి లేకుండా. ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకున్నామండి. ఆయిల్ వేసుకుంటే ఇడ్లీ అనేది పాత్రకి కరుసుకోకుండా నీట్గా మనము స్పూన్తో తీసి నీట్గా వస్తుందన్నమాట పైకి. అందుకని ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం. మీకైతే ఒక ప్లేటే చూపిస్తున్నాను. అన్ని ప్లేట్లకి మనం ఏ విధంగా ఉంటే ఆ విధంగా వేసుకోవాలన్నమాట. మనకి ఏ ప్లేట్ ఎన్ని ప్లేట్లు కావాలో అన్ని ప్లేట్లు అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇడ్లీ అయితే వేస్తానండి.
ఈ విధంగా ప్లేట్లో ఇడ్లీ పిండి వేసుకొని మనము సో ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి అయితే వేసి వన్ బై వన్ అయితే ప్లేట్లు పెట్టేస్తున్నాను. చూడండి, ఇడ్లీ కోసం అయితే ఇడ్లీ పాత్ర పెట్టాను. ప్లేట్లు అయితే ఉన్నాయి కదా, ప్లేట్లు ఎసురు వచ్చినాకనే పెడదామండి, ముందే పెట్టుకోకుండా ఎసురు వచ్చినాక పెట్టుకుందాం. చూడండి, ఎసురు అయితే వచ్చింది. దీన్ని ఇడ్లీ పాత్రలతో పెట్టేద్దాం. ఈ విధంగా పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఎంత లేదన్నా 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట.
ఆల్రెడీ ఇడ్లీ అయితే అయినాయి. మా భార్యకి అయితే వేసాను అనమాట. 2 ప్లేట్లు అయితే ఖాళీ అయినాయి, క్లీన్ కడిగి పెట్టినాను. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా వచ్చాను అనమాట. చూపిస్తాను. చాలా మెత్తగా స్మూత్గా వచ్చింది. చూడండి, టమాటా చట్నీ, పల్లి కారం వేసుకొని స్మూత్గా, ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా వచ్చింది చూడండి. హోటల్లో ఉన్నట్టే చేశాను అనమాట. మీకు ఈ వీడియో బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మేము ముందుంటానండి.